నేపాల్ సంక్షోభం గురించి యోగి ఆదిత్యనాథ్ గారు అయితే ఈరోజు లక్నోలో జరిగినటువంటి రామ్ లోహియా ఇన్స్టిట్యూట్లో మాట్లాడుతూ ఈ విషయాల గురించి కూడా మాట్లాడారు. చిన్న చిన్న సమస్యలే కాదని మనం పట్టించుకోకపోతే ఈరోజు అవి ఎలాంటి పరిస్థితిని తీసుకొస్తాయో మనం కొన్ని పరిస్థితులు చూసాం, మనం కొన్ని సందర్భాలు చూసామంటూ నేపాల్ గురించి ఆయన మాట్లాడుతూ ఈ విధంగా స్పందించారు. ఏదైనా సరే, ఒక చిన్నదైనా పెద్దదైనా ఒక సమస్య వచ్చినప్పుడు దాన్ని వెంటనే మనం పరిష్కరించుకోవాలి, పరిష్కారానికి దారి చూపించాలి. అది విద్యార్థులైనా, దేశమైనా, ప్రాంతమైనా, ఎవరైనా సరే, వ్యవస్థ అయినా సరే, ఏదైనా సరే చిన్న చిన్నవే కదని పట్టించుకోకుండా ఉండకండి, దానివల్ల మీ జీవితమే ప్రభావితం అవుతుందంటూ ఆయనైతే నేపాల్ ప్రధాని కేపీ శర్మ ఓలీ గురించి అయితే ఈ విధంగా మాట్లాడారు. ఎందుకంటే అభివృద్ధికి విఘాతం కలిగించే నిర్లక్ష్యం దేనికి పనికిరాదు. ఈరోజు ఆ నిర్లక్ష్యం వల్ల ఈరోజు పదవులు కోల్పోవలసి వచ్చింది, దేశం అస్థిరత వైపు వెళ్ళింది, ఆర్థిక సంక్షోభం, రాజకీయ సంక్షోభం, అన్నింటి వైపు ఒక దేశం వెళ్ళినా, ఒక వ్యవస్థ వెళ్ళినా, ఒక ప్రాంతం వెళ్ళినా అదంతా కూడా మనలో కనిపిస్తున్నటువంటి ఒక నిర్లక్ష్యం. ఆ నిర్లక్ష్యం ఎప్పుడు విద్యార్థులకి ఉండకూడదు అన్న విధంగా అయితే ఆయన అటు నేపాల్ని ఉదాహరణగా తీసుకుంటూ చెప్పడం జరిగింది. అంటే నేపాల్ని డైరెక్ట్గా ఆయన ఏమనలేదు, కాకపోతే ఎందుకు నేపాల్ని అన్నారంటే ఇండైరెక్ట్గా ఆయన గురించి నేపాల్లో మంచి పాజిటివ్ ఉంది. మాకు రాజుల పాలన కావాలి, రాచరిక పాలన కాదు, రాజుల పరిపాలన, మాకు రాజుల పరిపాలన కావాలి మళ్ళీ అంటూ అక్కడ నేపాల్ యువత అక్కడ ఉన్నటువంటి రాజులతో పాటు యోగి ఆదిత్యనాథ్ గారి ప్లకార్డులు పట్టుకొని కూడా మొన్న నిరసనలు చేశారు. అంటే మొన్న ఉద్యమ నిరసనలు చేశారు కదా, అప్పుడు కాదు, అంతకుముందు ఒక రెండు నెలల క్రితం. అందుకని యోగి ఆదిత్యనాథ్ గారికి నేపాల్కి కొన్ని అవినాభావ సంబంధాలు ఉన్నాయి, దానివల్ల కూడా ఆయన ఈ విధంగా స్పందించారు. యువత ఎప్పుడూ కూడా ఆయన్ని కూడా ఫాలో అవుతుంటారు. పైగా నేపాల్ ఉత్తరప్రదేశ్ బార్డర్. ఇంకా చెప్పాలంటే నేపాల్ యువతకి యోగి ఆదిత్యనాథ్ గారు అంటే చాలా ఇష్టం. ఆయన గనక పొరపాటున అక్కడ పోటీ చేస్తే, అంటే అది కుదరదులేండి, ఆ దేశం వేరు మన దేశం వేరు, కానీ పోటీ చేస్తే ఏకగ్రీవంగా ఎన్నికైపోతారు ఆయన ప్రధానిగా.